జై శ్రీరామండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. తిరుప్పావై 27వ పాసురము. కూడారై వెల్లుం సీర్ గోవిందా ఉందన్నై పాడిప్పరై కొండు యాం పెరుసెమ్మానం நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள் வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனுன் யாமிணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கிளை முழங்கிளை வழிவார கூடி இறந்து குளிர் నంద ఏలోరెంబావాయి. ఇక్కడ అమ్మ ఆండాళ్ళ తల్లి నోము ఫలంగా సంపదల్ని కోరడం. ఓ కృష్ణ గోవిందా, నీవు శత్రువులందరినీ గెలిచే శౌర్య గుణ సంపద కలవాడవు. నోముకు కావలసిన పరికరాలను పొందటమే మాత్రమే మాకు తృప్తి కాదు. మమ్ము కీర్తించు వ్రత సాధనమైన పర అన్న వాయిద్యాన్ని పొందగలిగితే మా నోము ఫలించినట్లే. నోము నోచిన తరువాత లోకులంతా మెచ్చుకునేటట్లుగా వజ్ర వైడూర్యాలు పొదిగిన చేతి గాజులు, చెవి కొమ్మలు, చెవి దిద్దులు, భుజ కీర్తులు, కాళ్లకు కడియాలు, అందెలు మొదలైన అనేక నగలు, ఆభరణాలు మేము అలంకరించుకోవాలి. ఆ తరువాత మంచి మంచి పట్టు వస్త్రాలు ధరించాలి. ఆ తరువాత స్వామి మీతో కలిసి కమ్మని పాలు కలిపిన అన్నంలో దండిగా నేతిని వేసుకుని ఆ పాయసం అనే మధుర పదార్థం జుర్రుకుంటూ ఆనందంగా గడపాలి. మమ్మల్ని అలా అనుగ్రహించు స్వామి, అప్పుడే కదా మా వ్రతం ఫలించినట్లవుతుంది. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. గోదా రంగనాథ స్వామి చరణారవింద అర్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేద్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.